అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మనలో ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన ఒక ముఖ్య విషయము, మనం ఈ న్యూ ఇయర్ నైట్ ఎందుకు జరుపుకుంటున్నాం? మన జీవితం నుండి ఒక విలువైన సంవత్సరాన్ని కోల్పోయినందుక, లేదా మన మరణం యొక్క సమయము సమీపిస్తున్నందుక? మరి వాస్తవానికైతే మనం బాధపడాలి. గత సంవత్సరంలో అల్లా యొక్క ఆజ్ఞల ప్రకారం నా పూర్తి జీవితం గడిచిందా లేదా అని. ఒకవేళ గడిపితే అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుతూ మిగతా జీవితాన్ని కూడా అదే విధంగా గడపాలి. ఒకవేళ గతంలో అల్లా యొక్క ఆజ్ఞలకు విరుద్ధంగా జీవితం గడిపితే అల్లాహ్తో పాప క్షమాపణ కోరుతూ మిగిలిన సమయాన్ని అల్లాహ్ ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావించి అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం జీవితం గడపాలి. సమయం అనేది చాలా విలువైనది. సమయం ముగిసిపోతే మళ్ళీ తిరిగి రాదు. అరబీలో ఒక సామెత ఉంది, అల్ వక్తు అస్మను మిన జహబ్. సమయము బంగారం కంటే కూడా చాలా విలువైనది. కాబట్టి మీతో ఇది నా ఒక చిన్న రిక్వెస్ట్. కనుక మీరు మీ విలువైన సమయాన్ని ఇటువంటి పనికి మాలిన వాటిలో వృధా చేయవద్దు. అల్లాహ్ ఖుర్ఆన్లో ఇలా అన్నాడు, సూరే ఫుర్ఖాన్ అధ్యాయం 25 వాక్యం 72లో, వ ఇదా మర్రు బిల్లగ్వి మర్రు కిరామా. వారు ఎప్పుడైనా పనికి మాలిన వాటి గుండా పోవలసి వస్తే గౌరవప్రదంగా ముందుకు సాగుతారు. వారు ఎప్పుడైనా అసభ్యకరమైన వాటి గుండా పోవలసి వస్తే గౌరవప్రదంగా ముందుకు సాగుతారు.